ముందుగా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి సమయం ఇచ్చినటువంటి స్థానిక దైవజనులు, మరి అధ్యక్షత వహించినటువంటి మరి దైవజనురాలు ద్వారకా గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి దైవజనులందరికీ మరియు కుటుంబ సభ్యులకు, వచ్చినటువంటి బంధుమిత్రులకు యేసుక్రీస్తు నామములో శుభవందనములు. అయితే ఇప్పుడు చక్కని వాక్యములు చెప్పి ఉన్నారు. మరి అన్న స్టెల్లా గురించి చిన్న వాక్యం చెప్పాలని నేను ఆశపడుచున్నాను. ముఖ్యంగా చదివించినటువంటి పాఠ్యాంశంలో యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసినట్లయితే పదహారు అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూసినట్లయితే, నీవు నేలను నాటబడి వృద్ధి అగినట్లు, చిగురు వృద్ధి అగున్నట్టండి, వృద్ధి అగినట్లు నువ్వు పెద్దదానివై ఆభరణ భూషితురాలివై, ఎలాగండి, దిగంబరివై వస్త్రహీనముగా ఉన్నప్పుడు నీకు స్తనములను ఏర్పాటు చేసి స్తనము స్తనము అంటే అప్పుడు వరకు మరి ఈ బిడ్డ చిన్నప్పటి నుంచి మగవారికి ఆడవారికి తేడా లేకుండా పిల్లవానిగా ఉన్నప్పుడు మరి స్తనములు లేవండి. యవ్వనారంభములోనికి వచ్చింది కనుక ఈ స్తనములను ఏర్పాటు చేసిన వాడు ఎవరు అంటే ఆ యెహోవా దేవుడే. ఇంకా మనం ఆరో వచనంలో చూసినట్లయితే, నీవు రక్తములో పొర్లి దరిద్రముగా ఉన్నప్పుడు నిన్ను బ్రతకమని నేను చెప్పాను, కానీ నీవు బ్రతకమని చెప్పినప్పుడు బాగానే ఉన్నావు, చక్కగా నీకు స్థలములను ఏర్పాటు చేశాను, నువ్వు సౌందర్యవంతిగా అవ్వావు, చక్కగా ఉన్నావు, కానీ ఇష్టం పుట్టించే ప్రాయం వచ్చింది. అమ్మ చిన్నప్పుడు మనం చూసినప్పుడు పిల్లల్ని మామూలుగా ఉంటారు, యవ్వన ప్రాయం వచ్చేటప్పటికి ఇష్టం పుట్టించే ప్రాయము ఎవరికి ఇష్టం పుట్టిస్తుందండి? ఎవరికి? ఈ లోకంలో ఉన్నటువంటి యవ్వనులకి. ఫస్ట్ యవ్వన యవ్వనారంభం దశకు వచ్చారు అంటే వారికి కోరికలు మారిపోతాయండి, వారి మొత్తం మీద నడక మారిపోతుంది, వారి ప్రవర్తన మారిపోతుంది. మనం గమనిస్తే అదే అధ్యాయము పదిహేను వచనం వచ్చినప్పటికీ, నీ సౌందర్యమును నువ్వు ఆధారము చేసుకుని నువ్వు ఏమి చేస్తున్నావు అంటే నీ యవ్వనాన్ని దేవునికి సమర్పించకుండా ప్రజలకు సమర్పిస్తూ వ్యభిచారానికి లోనైపోయావు. ఈ రోజుల్లో పరిస్థితి ఎలా ఉంది ప్రియ సంగమా? ఎవరు బాధపడవద్దు, మేము ఆడపిల్లలు గలవారమే. కానీ నేను చెప్పేది ఏమిటంటే మన యవ్వనాన్ని దేవునికి సమర్పించాలి. కానీ మన యవ్వనం ఏం చేస్తుందంటే యవ్వన ప్రాయం వచ్చిన తర్వాత మన తల్లిదండ్రులకు తెలియకుండా చిన్నపిల్లగా ఉన్నప్పుడు, బాల్యదశగా ఉన్నప్పుడు అన్ని అమ్మకి నాన్నకి చెప్పి బయలుదేరుతాం. కానీ యవ్వన ప్రాయంకి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్కి చెప్తామండి మన విషయాలన్నీ. తల్లిదండ్రులకు పాపం ఏమీ తెలియదు. కనుక మరి ఇలా కావడానికి కారణం ఏమిటి? మరి దేవుడేమో నేను సౌందర్యవంతురాలుగా నేను చేశానే, కానీ నువ్వు సౌందర్యవంతమైన వంతురాలువై అన్యజనులలో నీ కీర్తిని ప్రకటించుకుంటూ నువ్వు వ్యభిచారం ఎందుకు అవుతున్నావు? దీనికి కారణం ఏమిటి? తల్లిదండ్రులు తప్ప, లేకపోతే యవ్వన ప్రాయంలో వచ్చినటువంటి ఈమె తప్ప? మరి స్థ- స్థనాన్ని ఏర్పాటు చేసిన దాన్ని నేనే అంటున్నాడు, షష్ఠను ఏర్పాటు చేసిన దాన్ని నేనే అంటున్నాడు, షష్ఠను ఏర్పాటు చేసిన వాడిని నేనే అంటున్నాడు, మరి తల వెంట్రుకలను రప్పించిన వాడిని నేనే అంటున్నారు. అని దీని అర్థం ఏమిటంటే యవ్వన ప్రాయంకి వచ్చింది బిడ్డ. కనుక ఈ బిడ్డ ఏమి చేయాలి అంటే సండే స్కూల్కి అందరూ వెళ్తారండి. యవ్వన దశకు వచ్చేటప్పటికి మనం బైబిల్ విషయంలో వెళ్ళం, మనకి ఎక్కువగా. కానీ నేను చెప్పేది ఏమిటంటే ఈ బైబిల్ వాక్యం ఏం చెప్తుందంటే మంచి కానీ చెడు కానీ భగవంతుడు మన చేతిలోనే పెట్టాడు. జీవవృక్ష ఫలము మంచి చెడు తెలివినిచ్చు ఫలము. అందులో మంచి ఉంది, చెడు ఉంది, అందులో తెలివితేటలు ఉన్నాయి. అంటే మూడు లక్షణాలు అందులో ఉన్నాయి. మనం మంచి అయితే మంచిగా ఆలోచిస్తున్నాం, చెడు అయితే తప్పు పని చేసి దానికి మరొక అబద్ధాన్ని దానికి ఏం చేస్తున్నాం, యాడ్ చేస్తున్నాం. అయితే మనం ఆ తప్పు పని చేయకుండా ఉండాలి అంటే మనం ఏమి చేయాలంటే కీర్తనల గ్రంథము ముప్పై నాలుగు అధ్యాయము పదకొండవ వచనములో, పిల్లలారా మీరు నా యొద్దకు రండి, యెహోవాయందు భయభక్తులు మీకు నేర్పెదను. దేవునికి మహిమ కలుగును గాక. మన పిల్లలని యవ్వన ప్రాయం వచ్చిన తరువాత బైబిల్ స్టడీకి పంపించి దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉండాలో నేర్పించాలి. అది తెలుసుకోవాలి. అది ఎప్పుడైతే తెలుసుకుంటామో అదే ముప్పై నాలుగు అధ్యాయము ఆ చివరి ఏడవ వచనంలో మనకు కనిపిస్తుంది. దేవుని యందు భయభక్తులు గల వారికి ఏం చేస్తాడంటే దేవుడు ఆయన దూతల్ని పంపించి వారిని రక్షిస్తాడట. దేవునికి మహిమ కలుగును గాక. మనం తప్పు చేస్తూ ఉండి దేవుడా నన్ను రక్షించు అంటే ఏ దేవుడు మనల్ని కాపాడడు. నువ్వు తప్పు చేయకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గానుసారంగా ఆయన చిత్తానుసారముగా నువ్వు నడుచుకున్నప్పుడు ఆయన పరలోక రాజ్యము నుండి తన దూతలను నీకు పంపించి నీ యవ్వనాన్ని నిన్ను కాపాడుతాడు. నీ మీద ఏ రాక్షసత్వం కూడా నీ కన్యత్వం మీద ఏం చేస్తుంది, నింద మోపడానికి అవకాశం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక యేసు ప్రభు ఒక మాట చెప్తూ ఉన్నారండి. లూకా సువార్తలో మనకి పదకొండు అధ్యాయము పదకొండు పన్నెండు పదమూడు వచనములు అంటున్నాడు, మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు ఏంటండి రొట్టెని అడిగితే రాతినిచ్చినా, చేపను అడిగితే పామునిచ్చినా, లేదా తేలును అంటే మీరు చెడ్డవారైండి ఏంటి మీ బిడ్డలకు మంచి ఈవులు కలిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు.
మంచి ఈవులను అనుగ్రహిస్తాడు.
దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మన దగ్గర ఉంటాడో, ఈ బిడ్డ యవ్వనములకు వచ్చిన తర్వాత యొక్క చూపు కానీ, తన నడక కానీ, తన ప్రవర్తన కానీ ఏమి మార్పు చెందదండి. ఏమిటంటే సౌందర్యము వ్యర్థమండి. ఎందుకంటే మనం చాలా అందంగా ఉన్నాము కదా. ఒక చెట్టుకు ఒక పండు ఉందంటే అనేకమైన రాళ్ళు ఆ యొక్క పండు మీద పడుతూ ఉంటాయి. కానీ మరి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ అందాన్ని బట్టి కానీ, లేదా నీ సౌందర్యాన్ని బట్టి కానీ, నీ యొక్క ప్రవర్తనను బట్టి కానీ ఎవరన్నా నీ జోలికి వచ్చారంటే నీ అగ్నిని బట్టి, దేవుని వాక్యమైన అగ్గి నీ దగ్గర ఉంటే అటువంటి వాక్యం బట్టి వాళ్ళు ఏమైపోవాలండి? మాడిపోయాలని మన ప్రవర్తన ఉండాలి. మరి అలా ప్రవర్తనగా ఉండడానికి ఏమి చేయాలి మనం? ఈమె మరి యవనంలోకి వచ్చింది అంటే మరి కోరికలు కొన్ని వస్తాయండి. అందుకనే psychologist Elizabeth Hurlock ten stages అంటే పది దశలు అని చెప్పాడు మనుషులకి. అంటే ఆ పది దశలు నేను చెప్పను కానీ రెండు దశలు చెప్పి నేను ముగిస్తాను. ఇందులో పూర్వ కౌమార దశ, ఉత్తర కౌమార దశ. పూర్వ కౌమార దశ అంటే అర్థం ఏంటంటే యవ్వనారంభ దశ జరిగిన తరువాత బిడ్డ మెచ్యూరిటీకి వచ్చిన తర్వాత ఇందులో మనకున్నటువంటి మనలో ఉన్నటువంటి కన్యత్వము ఏమవుతుందంటే గర్భసంచి పరిపక్వానికి వచ్చిన తర్వాత కొన్ని కోరికలు మొదలవుతాయి. ఈ మొదలవునటువంటి కోరికల్లో మనం చూసినట్లయితే కామము. ఈ కోరిక అందరికీ ఉంటుందండి, ఎవరికి ఉండదని అనుకోవడానికి వీల్లేదు. నీ నోటిలో లాలాజలము ఊరంది అంటే నీకు కోరిక ఉన్నట్టు లెక్క, లేకపోతే నువ్వు శిలతో సమానం. కానీ మరి అందరూ ఎందుకు అలాగున్నారు అంటే మనము సమాజానికి లోబడో, లేకపోతే దేవునికి భయపడో, లేకపోతే తల్లిదండ్రులకు భయపడో మన యవ్వనాన్ని మనం అణుచుకుంటూ సమాజంలో జీవిస్తాం. ఇందులో పూర్వ కౌమార దశలో రెండు లక్షణాలు బయటపడుతున్నాయి. ఏమిటి అంటే జాగ్రత్తగా మనం ఆలోచిస్తే అందులో పగటి కలలు, నాయికారాధన. పగటి కలలు వస్తాయంటే ఇప్పుడు ఏ పగటి కలలు? అబ్బా నేను చాలా బాగున్నానే, నాకు స్తనాలు ఏర్పడ్డాయే, నేను ఎంత సౌందర్యంగా ఉన్నాను, అబ్బా వీళ్ళందరూ నన్ను చాలా బాగుంది అనుకుంటున్నారు. నాయికారాధన, నేను ఒక హీరోయిన్, ఫలానా హీరోయిన్ ఎలాగుందో నేను అంతే అని ఫ్రెండ్స్ కూడా అబ్బా నువ్వు చాలా బాగున్నావు, నువ్వు చాలా ఫలానా వ్యక్తి నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు, ఏమంటావు? పగటి కలలు ప్రక్క వాళ్ళు. దేనికి లోబడకూడదండి. నువ్వు దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటావో వాక్యము నీలో ఉంటుందో, ఫ్రెండ్ కాదు కదా, పగటి కలలు పక్కన పెట్టు. నాయకారాధన, నాయకారాధన అంటే డ్రెస్ అపీరియన్స్. ఈ రోజుల్లో పిల్లలు చూడండి, డ్రెస్ అపీరియన్స్ ఎలా ఉంటుంది, రేకెత్తించేస్తుంది యవ్వన బిడ్డలని, కుర్రవాళ్ళని రేకెత్తించేస్తుందండి. ఈ రోజున క్రాప్స్, జుట్టు క్రాప్ చూస్తే వెనకాలంతా ఎలాగుంటుంది, బోడిగా ఉంటుంది, ముందు పైన జుట్టు ఉంటుంది. నాయక ఆరాధన అది ముసలి వాళ్ళు చేసుకోరండి, అది యవ్వన బిడ్డలే చేసుకుంటారు, టీనేజర్సే చేస్తారు అది నాయకారాధన. ఇది సైకాలజీలో వచ్చింది, నేను అనడం లేదు. సెకండ్ స్టేజ్ ఉత్తర కౌమార దశ అండి.
దీనికి ఏమిటంటే ప్రేమ కలాపాలు, సాహసాల పట్ల ఆసక్తి. ఎప్పుడైతే ఈ రెండు జరుగుతాయో ప్రేమ కలాపాలు వాటికి అవే జరిగిపోతాయి. తండ్రికి తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు, స్నేహితురాలు కూడా ఉంటుంది, అన్నీ కానిచ్చేస్తుంది, అన్నీ అయిపోతాయి. చివరికి గొడవ వస్తుంది. భయం లేని కోడి బజార్లో గుట్టెట్టింది అన్నాడు. గుట్టెట్టేశాక అప్పుడు తెలుస్తుంది ఇంట్లో మనకి. అప్పుడు ధర్నాలు అవి ఇవి. అంటే ఇది ఈ సైకాలజీలో మాత్రం మనం చూసినట్లయితే ఉత్తర కౌమార దశలో మనకి ప్రేమ కలాపాలు సహజము. సాహసాల పట్ల ఆసక్తి అంటే నాకు వాడే కావాలి, లేకపోతే నేను చనిపోతాను. ఇది సైకాలజిస్ట్ యొక్క అభిప్రాయం అండి. ఈ నాలుగు కూడా మనుషులకు ఖచ్చితంగా ఉంటాయి. మరి అటువంటప్పుడు మరి ఉన్నప్పుడు మరి తప్పు ఏళదా? మరి ఎవరిదండి? తల్లిదండ్రులదా లేకపోతే బిడ్డదా? అంటే బిడ్డది కాదు, తల్లిదండ్రులది కాదు, మరి ఎవరిది ఈ పొరపాటు అంటే మనుషులకి హార్మోన్స్ విడుదల అవుతాయండి. అందులో మనకి మరి కిడ్నీస్లో అంటే మనకు ఉన్నటువంటి మూత్రపిండాలలో ఒక గ్రంథి ఉంటుంది, దీన్ని అధివృక్క గ్రంథి అంటాం. ఈ గ్రంథి ఏమవుతుందంటే అధికముగా విడుదల అవుతే దేవుని యందు భయభక్తులు లేకుండా ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే ఆ గ్రంథికి అధికంగా విడుదల అవడానికి ప్లేస్ ఇచ్చేస్తారండి. అది అధికంగా విడుదలైపోయి మగవాడు వద్దనే సరే మగవాడి దగ్గరికి ఈమె వెళ్ళిపోతుంది. అమ్మ నువ్వు ఎలాగైనా సరే ఆగదండి. సమాజాన్ని గుర్తించదు, తల్లిదండ్రులు గుర్తించదు, దైవజనులు గుర్తించదు, ఎవరిని గుర్తించదు ప్రియ సంగమా. కారణం ఏమిటంటే హార్మోన్ ప్రభావం. మరి హార్మోన్ ప్రభావం తగ్గాలంటే నువ్వేమి చెయ్యాలి? అందుకనే ముప్పై నాలుగు అధ్యాయం పదకొండవ వచనములో పిల్లలారా మీరు నా యొద్దకు రండి, యెహోవా యందలి భయభక్తులు ఎలా ఉంటాయో నేను నేర్పిస్తాను అంటే సండే స్కూల్ పిల్లల్ని నువ్వు దైవజ అంటే దైవజనులకు పంపించినప్పుడు యవ్వన బిడ్డల్లో కూడా ఈ వాక్యం ఉండి హార్మోన్స్ అణిచివేస్తుందటండి వాక్యం. దేవునికి మహిమ కలుగును గాక. చివరిగా మరి అన్ని మనం దగ్గర పెట్టుకుని వినాలి అంటే కొలస్సీయులకు రాసిన పత్రిక మూడధ్యాయము ఇరవై వచనంలో అంటున్నారు, పిల్లలారా మీ తల్లిదండ్రుల మాట వినడి, ప్రభువుని బట్టి ఇది మంచి ప్రభు చిత్తమై ఉన్నది అన్నదండి. అంటే ప్రభువు నిన్ను ప్రేమించాలి అంటే అన్ని విషయములలో తల్లిదండ్రుల మాట నీవు ఖచ్చితంగా వినాలి. అన్ని విషయాలు, ఒక విషయము కాదండి, అన్ని విషయాలలో తల్లిదండ్రుల మాట వినాలి. తల్లిదండ్రులు కూడా తన బిడ్డకు మనసును కృంగదీసే మాటలు అనకూడదటండి. కొలసీలో ఉంది. మనము కూడా అలాంటి దానివే ఇలాంటి దానివే అని చెప్పి మనము కూడా మన బిడ్డలను కృంగదీసే మాటలు అనకుండా దేవుని యందు భయభక్తులు నేర్పిస్తే బైబిల్లో ఇద్దరు స్త్రీలు మరి ఎంతో పేరు పొందినటువంటి అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు.
యాకోబు దేవుడు అంటే యాకోబు దేవుని యందు భయభక్తులు గలవాడు, ఇశ్రాయేలుగా చెప్పాడు. తన కుమార్తెను అదుపులో పెట్టుకోలేకపోయాడు. ఆమె ఏదో రాజకుమార్తెను చూడడానికి వెళ్ళి తన శీలాన్ని పోగొట్టుకుని అందరినీ చంపేసి చివరికి అన్నదమ్ములు నేరస్తులు చేసింది దీనా అనే స్త్రీ. మరొక స్త్రీ ఉంది, యెఫ్తా కుమార్తె. తన కన్యత్వం గురించి తండ్రిని రెండు నెలలు ప్లే అంటే సమయం అడిగి దేవునికి కన్యత్వం గురించి ప్రలాపించుకుని తండ్రి మాట విన్నది. ఈ రెండు బైబిల్లోయే కదండి, మంచి ఉంది చెడ్డ ఉంది. మరి ఏం కోరుకుంటాం? మంచి కావాలా చెడ్డ కావాలా? ఈ రోజు ఈ ఫంక్షన్ జరుపుతున్నామంటే చాలా మంది అంటూ అంటూ ఉంటారు మెచ్యూర్ ఫంక్షన్ జరపకూడదు కండిషన్. కానీ మేమనేది అంటే జరపాలి. జరిపితే అనేక మంది దైవజనులు చెప్పినటువంటి వాక్యము ఆ అమ్మాయి హృదయంలో పదిని పంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. అంతేకాదు, వచ్చిన బంధువులు ఆశీర్వదిస్తారు, దైవజనులు ఆశీర్వదిస్తారు, మనందరం ప్రార్థన చేస్తాం. నిత్య జీవితంలో ఈ బిడ్డ మరి దేవుల్లో ఎదగడానికి, మరి రాబోయే కాలంలో చక్కగా చిగిర్చి అభివృద్ధి చెందడానికి, ఈ కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు ఈ బిడ్డ తెచ్చేలాగున పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.